Hi అండి, ఈరోజైతే అందరికీ యూస్ఫుల్ అయ్యే వీడియో పెట్టాను. దోశ నార్మల్గా అందరూ కొన్న బియ్యంతోనే పిండిని అయితే రుబ్బించుకుంటూ ఉంటారు, వాటితోనే దోశ కానీ ఇడ్లీ కానీ వేసుకుంటూ ఉంటారు. అలా కాకుండా మనకి ఫ్రీగా గవర్నమెంట్ నుంచి ఫ్రీగా వచ్చే రేషన్ బియ్యంతో నేను ఈ దోశ వేశాను. చూసారా ఎంత ప్లఫీగా ఎంత సాఫ్ట్గా ఉందో. చాలా ఈజీగా దీన్ని అయితే ఇంట్లోనే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మనం రేషన్ బియ్యంని పడేయకుండా ఇలా కూడా యూస్ చేసుకోవచ్చు, హెల్తీగా ఇంట్లో ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళినట్లయితే ముందుగా నేను 2 kgs రేషన్ బియ్యం అయితే తీసుకున్నాను. 2 kgsకి హాఫ్ కేజీ మినపప్పు అయితే యాడ్ చేశాను. 2 kgs ration బియ్యం తీసుకొని వాటిని శుభ్రంగా కడిగేసి హాఫ్ కేజీ మినపప్పు కూడా అందులోనే యాడ్ చేసి అంతా కడిగేసి వాటర్ వేసి మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు అయితే వీటిని బాగా నానబెట్టుకోవాలి. ఈ టైంలోనే కొంచెం ఒక గుప్పెడు గుప్పెడు కూడా అవసరం లేదు, కొంచెం అయితే చాలు. కొద్దిగా మెంతులు కూడా యాడ్ చేసేసి నానబెట్టినట్లయితే సరిపోతుంది. నానబెట్టేసి ఇప్పుడు మనం పిండి రుబ్బించుకోవడానికి ఈవినింగ్ తీసుకెళ్తాం కదా, ఆ టైంలో అటుకుల్ని తీసుకొని ఆ అటుకుల్ని కూడా శుభ్రంగా కడిగి ఈ రుబ్బించుకోవడానికి వెళ్ళే ముందు ఈ బియ్యంలో కలిపేసి ఒక్కసారి అంతా ఇలా తిప్పేసేయండి. బియ్యాన్ని అంతా కలిపేసేయండి అటుకులతో పాటు. ఇలా కలిపేసి పిండి రుబ్బించేసి నైట్ అంతా అలాగే డిస్టర్బ్ చేయకుండా పెట్టేసేయండి. ఆ పిండిని అయితే అసలు ఏం కదిలించకుండా అలాగే పెట్టేసి బాగా ఫర్మెంట్ అవ్వనివ్వాలి. ఫర్మెంట్ అయిన తర్వాత మార్నింగ్ మనం లేచిన తర్వాత బాగా దాన్ని బీట్ చేసుకొని ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా దోశ వేసుకుంటే చాలా సాఫ్ట్గా చాలా స్పాంజీగా వచ్చేస్తుంది. మనం ఏం యాడ్ చేయాల్సిన అవసరం కూడా లేదు. ఎంత ప్లఫీగా వస్తుందంటే దోశ. మనకి దోశ ఎప్పుడైనా పర్ఫెక్ట్గా వచ్చింది, సాఫ్ట్గా ఉంది అని ఎలా తెలుస్తుంది అంటే మనం పిండి వేసినప్పుడు దాని మీద వచ్చే బబుల్సే చెప్పేస్తాయి దోశ ఎంత పర్ఫెక్ట్గా ఉందా అనేసి. చూసారా దోశ మీద బబుల్స్ ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో. ఇది మనం టచ్ చేసినా తినేటప్పుడైనా కానీ అస్సలు స్టిక్కీగా ఉండదు, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. చూస్తే మీకే అర్థమై ఉంటుంది. కలర్ కూడా చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. I hope ఈ వీడియో మీ అందరికీ యూస్ఫుల్ అనుకుంటున్నాను. Please subscribe.